పొద్దున్నే బాగుందబ్బా మాకు. ఇలా ఉదయమే గోవులు వచ్చినాయి అనుకోండి, భలే సంతోషంగా అనిపిస్తుందండి. కింద వంపేస్తున్నావా నువ్వు? మన ఇంటికి రాని ఇలా బక్క చిక్కిపోతున్నాయి ఇలాగా. రోజు రామ్మా దాణా కోసం. ఇలా చూడండి, ఇవన్నీ ఏమో చిలకలకి, ఇదేమో తవుడు ఆవులకి. తడపకుండా వేస్తే అలా చిత్రం చిత్రం చేసేస్తూ ఉంటాయండి. కింద వేసి మీద వేసి చేస్తాయి. ఇదిగోండి ఎంత పొద్దున్నే వచ్చిందో గమనించారా? పిన్నిగారు వస్తున్నారు, మీకన్నా ముందు ఇదే వచ్చింది.
అంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చింది.
అదే
మీరు బాగుంటే పది మంది.
పిన్ని గారి కన్నా ముందు వచ్చేసింది. ఇంకోటి వచ్చింది చూడండి. ఇంకా పిన్ని గారు ఎట్లా నా కలపలేదు కానీ కిందనే వేసాను. ఏయ్ ఏయ్ నో, ఎందుకు కొట్టుకుంటున్నారు? నువ్వు ఏంటి డబ్బా కూడా తినేస్తావా? కొడితే ఊరుకోను, ఇగో మర్యాదగా చెప్తున్నా. ఈ దెబ్బలాట్లు గట్రాలు మా ఇంట్లో కుదరవు, అర్థమైందా? ఇద్దరు తినండి అలాగా, కొట్టుకోవటాలు అయ్యి వద్దు, అర్థమైందా? కొట్టుకోకూడదు, కొట్టుకోకూడదు, ఓకే, కొట్టుకోకూడదు. అదే మరి నేను చెప్పేది. దాన్ని తరిమేస్తుంది చూడండి. దేవో భవ అతిథి దేవో భవ. పువ్వులు చూడండి అసలు ఎంతంత ఉన్నాయో. ఇవి రాత్రి మొగ్గల్లా ఉన్నాయిగా, ఇప్పుడు చూడండి అసలు ఈ కలర్ ఏంటి, పువ్వులేంటి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకే రోజు పెట్టకుండా దాచుకోవచ్చండి. ఈ పువ్వుల్ని మనం చూపించాను కదా, కాడ తీసేసి బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పువ్వులు నిలవ ఉంటాయి అన్నమాట. ఇవి మనకి అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. ఒక మొన్నటి అయితే ఒక పది రోజులు ఉన్నాయండి, పది రోజుల పాటు బాగున్నాయి. ఇప్పుడు కూడా అట్లానే చేస్తాను.
భలే ఉన్నాయి కదండి. ఎన్ని రకాల పువ్వులండి. ఇంత విశేషమైన పువ్వులు వచ్చినప్పుడు చెప్పాను కానీ నిద్ర కూడా నాకు కంటి నిండా పడుకోను. పొద్దున్నే లేచి ఆ పువ్వుల్ని అలంకరించేసి పూజ చేసుకోవాలి ఇలా అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. అండి పువ్వులు చూసారా?
ఉమ్. ఏంటి ఇప్పుడు ఇవన్నీ పెట్టి పూజ చేసేస్తావా?
అన్నీ పెట్టనులే, కొన్ని దాస్తాను.
ఉమ్.
కాడ కట్ చేసి దుర్గాని పదండి.
ఎంత గొప్పగా ఉన్నాయా?
భలేగున్నాయి అసలు. ఈ రంగేంటి అసలు, ఈ పువ్వు ఎలా ఇలాంటి ఒక పుష్పం ఉన్నది నని ఎలా తెలిసిందో.
ఉమ్. <laughs> ఆ, కానీ అసలు చూడు అందం పిచ్చెక్కిపోతుంది. బా.
మేడం మీరు పూజ చేసుకుంటారు కదా.
అవును, చిలకమ్మలు చూడండి
అవును.
ఎంతెంత ఉన్నాయో చూసారా?
అవునండి.
అవునండి, ఇస్తాను మీకు కూడా. ఇదిగోండి చిలకమ్మలు చూడండి.
చిలకమ్మలు ఎక్కువైపోయినాయండి బాగా.
<laughs> ప పైకి వచ్చేస్తా, ఇంకొక పది నిమిషాలు ఆగాలి.
ఉమ్.
మా వారు కట్ చేసేస్తారంట పువ్వులు చూడండి. కాడ మొత్తం కట్ చేసేయాలండి. మీకు సాయం అదిగో అటు చూడండి,
ఉమ్.
బుడ్డి చిలక ఇది, పెద్దది కాదు. ఏ
ఉమ్.
పైకి ఎక్కితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి డబ్బాలో స్టోర్ చేస్తున్నానని చెప్పాను కదా, ఒక పేపర్ నాప్కిన్స్ రెండు వేసేసి ఇందులో పెట్టేస్తాను అన్నమాట. ఇలా పెట్టేయండి, చాలండి. ఇవన్నీ ఈరోజు పూజ కోసం ఇప్పుడు పెట్టేసుకుంటాను. ఇప్పుడు అలంకరించి పెట్టుకుంటాను అన్నమాట దేవుడికి. హాయ్ చిలకమ్మలు, బుజ్జి చిలకలు, బుజ్జిలు, మా ఫ్రెండ్స్ అన్నమాట. ఇవి పొద్దున్నే వచ్చేసిందండి. ఇట్లా తలుపు పిన్నిగారు తీసి వెళ్ళారంట దండం పెట్టుకుని వద్దాం అని.
ఉమ్. ఉమ్.
పొద్దున్నే వచ్చేసింది ఒకటి, దాని వెనకాలే ఇంకోటి వచ్చేసింది ఆవు.
ఉమ్.
ఇప్పుడేమో ఇది చూడండి, కొట్టేసుకుంటే ఎందుకండి అలాగా?
అది మొగది ఇప్పుడు వచ్చింది.
వెయ్యో ఒకటే, మగదో ఆడదో కొట్టుకో చక్కగా తినక. అదే మరి.
నేను వెళ్ళొ పెట్టారా బాటిల్స్? కాఫీ తెస్తాను ఉండండి. అయ్యో ఇంత అక్కర్లేదండి, దార తగ్గించేస్తున్నా.
వద్దు, ఎందుకు ఎక్కువ ఉంచు.
వద్దే ఒలికిపోతుంది.
లేదు అంత ఉండాలి.
కాదండి, డ్రిప్లాగా పడాలి ఒక్కొక్కటి ఒక్కొక్క.
లేదు లేదా సరిపోద్ది, ఉంచు, అలా ఉంచు.
మరి అంత వద్దులే, మరి కొంచెం తగ్గిస్తా. కొంచెం తగ్గించాను, పెడతాను. నేను పెడుతున్నాక నాకు తెలుసు, బడబడా వెళ్ళిపోతాయి లేకపోతే ఒక్క గంటలో. అయ్యో ఇది కూడా అలానే పెట్టారు చూడండి.
అదంతేనా?
ఇంత పెట్టకూడదండి. అలా ఒక్కొక్క డ్రాప్ డ్రాప్ పడేలా అయితే ఇంక అట్లా పడతా ఉంటుంది అన్నమాట.
నిత్యోత్సవం ఆర్జిత బ్రహ్మోత్సవం. గరుడ, హనుమంత, పెద్దశేష మన కనుల ముందు సాక్షాత్కరింపజేసే అద్భుత ఉత్సవం ఆర్జిత బ్రహ్మోత్సవం.
చింతించితే
ఆర్జిత బ్రహ్మోత్సవం ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల నుండి ప్రత్యక్ష ప్రసారం. తప్పక వీక్షించండి మీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో.
వ్యాపారం చల్లగా ఉండాలా, నూట నూరు రూపాయలు యాభై రూపాయలు క్యాషీలు పడుతుండాలా, అమ్మాయి గారి కాడ భవనాలు బాగుండాలి, ఆ అక్క చెల్లెళ్ళు, ఆరు ఆడపడుచులు, ఆరు ఇయ్యంకుళ్ళు, ఆరు ఏపరాళ్ళు, బామ్మర్దులు, ఆరు అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆరు ఆయన గారు, ఆరు అమ్మగారు, దుర్గమ్మగారు అందరూ కాడ శుభోజయంగా ఉండాలి. ఆ మహాతల్లి గారికి నూట నూరు రూపాయలు. దొరగారి పేరండి
ఆనంద్ గారు, జయలక్ష్మి.
మీ పేరండి? అయ్యా ఆనందరావు బాబు గారు జయలక్ష్మమ్మ గారికి నూట నూరు రూపాయలు, యాభై రూపాయలు క్యాష్ పడింది, ఇలాంటి రూపాయలు, లక్ష రూపాయలు. ఆ దుర్గమ్మ తల్లి, ఆ మావుళ్ళమ్మ తల్లి ఎప్పుడు ఎల్లవేలప్పుడు వారి ఇంట్లో క్యాష్ నిలబడుతుండాలి. అయ్యారు ఇచ్చి మరిచినా మనం పట్టుకెళ్ళి మర్చిపోలేదు. ఇలాంటి వస్త్రాలు నూట నూరు వస్త్రాలు, యాటాయి వస్త్రాలు ఇంకా దుర్గమ్మ తల్లి ఎల్లవేలప్పుడు ఎలుగు కాడ కాపాడుతుంది. జయ రమారమ గోవిందో, జయ ఆంజనేయుల వారు గోవిందో, జయ గోపుగారామ గోవిందో. శుభోజయం.
వెళ్ళండి అమ్మా.
పండగ కొత్తాలండి ఇద్దరు మరి
అలాగే అలాగే వెళ్ళండి, వచ్చినప్పుడు రండి. ఈరోజు పెద్ద పని పెట్టుకున్నామండి. అంటే పని నేను చేస్తున్నానని కాదండి, ఏసీలో సర్వీసింగ్ పని అనమాట. మన ఆనంద నిలయంలో అక్కడక్కడ ఏసీలు ఉన్నాయన్నమాట అండి. అవన్నీ కూడా ఇక సమ్మర్ రాబోతోంది కదండి, ఎండలు ఇక విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒక ట్రిప్ సర్వీసింగ్ చేయించేసామనుకోండి బాగుంటాయి, రిపేర్ అది రాకుండా ఉంటుందనే ఉద్దేశంతో మెకానిక్ని రమ్మంటే వచ్చారనమాట అండి. ముందుగా అప్స్టైర్లో మనకి ఒక గెస్ట్ రూమ్ ఉంటుందండి. ఆ గెస్ట్ రూమ్లో ఏసీని అక్కడి నుంచి స్టార్ట్ చేశారనమాట సర్వీసింగ్ చేయటం. అసలు ఏ ముహూర్తాన ఇక్కడ ఏసీ బిగించాను అండి, అప్పుడు వీడియో కూడా పెట్టాను. మూడు సార్లు నాలుగు సార్లు వేసి ఉంటారండి, అంతే రిపేర్ వచ్చేసింది. మళ్ళీ దాన్ని బాగు చేయించడానికి పెద్ద గొడవలు అయ్యి అయిన తర్వాత అప్పుడు రిపేర్ అయ్యింది అనమాట అండి. ఇప్పుడు బాగానే పనిచేస్తుందిలేండి. ఆ సర్వీసు అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మా మరిది గారి రూము ఏసీకి వచ్చారనమాట. ఏమండి, మన పాతఇంట్లో ఏసీలు ఉండేవి కదా, మేము రెండు ఏసీలు ఊడదీయించి అవి ఇచ్చేసామన్నమాట ఎవరికో, మా వారి స్నేహితులకి, మా మరిది గారి స్నేహితులకి అట్లా ఇచ్చేసాము. ఇప్పుడు రెంట్కి తీసుకున్నారు కదా, ఆఫీసుకి తీసుకున్నారు కదా, ఏమున్నా సరే వస్తువులు ఏమున్నా సరే వాటన్నిటికీ పే చేస్తారనమాట అండి. అంటే మనం ఫర్నిష్డ్ హౌస్ ఇచ్చినట్లు అవుద్ది. అప్పుడు తెలియదు కదా, అనవసరంగా తీయించాము, అవి అలా ఉంచేసేసి రెంట్కి ఇచ్చినా సరిపోయేది అని అనుకున్నాం. ఎందుకంటే ఫస్టే మరి మనమేమి ఆఫీస్కి ఇవ్వలేదు కదండి, ఫ్యామిలీకి ఇచ్చాము కదా. తర్వాత చాలా నెలలు ఖాళీగా ఉన్నదండి, మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు. ఇప్పుడైతే ఆఫీస్కి ఇచ్చేసాం కదా, అసలు గొడవ గోళ లేదండి, ఒకటో తారీఖు కల్లా అద్దె పడిపోద్దండి. <laughs> అలానే ప్రతి ఒక్క ఇది కూడా ఏంటి మామూలు కరెంటు బిల్లులు కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా పే చేసేస్తారు. ఇయర్లీ ఇంత పర్సంటేజ్ అని పెంచడం ఉంటుంది. ప్రతి ఒక్క సామాను రాసుకున్నారు ఫోటోలతో సహా అండి. అవన్నీ కూడా మళ్ళీ జాగ్రత్తగా అప్పచెప్తారు అట్లా అనమాట. ఫ్యాన్లు, లైట్లు అన్నిటికీ కూడా బిల్ పే చేశారు ఆ విధంగా అనమాట అండి. నాకు భలే గమ్మత్తుగా అనిపిస్తుంది. ఎన్నాళ్ళు సఫర్ అయ్యానండి, ఎన్ని నెలల్లో అయ్యో ఇల్లంతా పాడైపోతుంది, ఇంట్లోకి ఎవరిని రానివ్వట్లేదు ఏంటి ఇట్లాగా అలా ఇలా అని బాగా సఫర్ అయ్యానండి.
అలాగా ఏసీలు అన్నప్పుడల్లా నాకు అది గుర్తుకొస్తుంది. ఆ రెండు ఏసీలు కనుక అక్కడే ఉంచుంటే ఇంకా మనకి బాగుండేది. ఏం పర్లేదులేండి, చక్కగా ఉపయోగించుకునే వాళ్ళకే ఇచ్చాం, వాళ్ళు చక్కగా వాడుకుంటున్నారు. రిపేర్ కూడా ఏం రాలేదంటే చిన్న రిపేర్ ఉంటే చేయించుకుని వాడుకుంటున్నారంట, బాగున్నదిలేండి. ఎందుకు చెప్తున్నానంటే ఈవేళ ఏసీలు బాగు చేయిస్తుంటే నాకు ఆ విషయం గుర్తుకొచ్చి చెప్తూ ఉన్నాను అనమాట. ఏది కూడా మన చేతిలో ఏది ఉండదండి, దానికి మనం ఫిక్స్ అయిపోయి ఉండాలి. ఇగో ఉన్న బెడ్రూమ్లో ఏసీ అనమాట అండి. ఏమండి, మా బెడ్రూమ్లో ఏసీ ఉన్నది, పక్కన ఇంకో రూమ్లో కూడా వేయించాం. లాస్ట్ ఇయరు మీకు వీడియో కూడా పెట్టాను, చిన్న ఏసీ ఒకటి చిన్న గదిలో వేయిస్తున్నామండి అని. దానికి ఒక కథ ఉన్నది తెలుసా అండి. మా రూమ్లో నేను తెల్లవారుజామునే లేచిపోతానండి. నేను వాయిస్ చెప్పుకోవటం కూడా అప్పుడు చెప్తాను అనమాట. అయితే నేను ఇట్లా వాయిస్ చెబుతాము అని మైక్ ఇట్లా పెట్టుకుని కూర్చోగానే మా వారు గుర్ర గుర్రం అని చెప్పి కూర కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని నేను వాయిస్ చెప్పుకునేటప్పుడు ఏం చేస్తానంటే పాపం ఆయన్ని లేపుతానండి. ఏ మాట కామంటే లేచి ఏమన్నా పక్క రూమ్లో పడుకుంటారా అని అంటాను. ఎందుకంటే నేను ఈ రూమ్లోనే వాయిస్ చెప్పాలి. నాకు అన్నీ కూడా అంటే మైకు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి, చైర్ కూడా కంఫర్టబుల్గా అట్లా ఉంటుంది. మరి వాయిస్ చెప్పడం అంటే ఏదో నిమిషంలో చెక్మని అయిపోదు అనమాట, కొద్ది గంటలు పడతాయి. అందువల్ల పాపం మా వారేమో వెళ్ళి ఆ పక్క రూమ్లో పడుకోవటం, అక్కడ ఏసీ ఉండదు కదా, కొద్దిగా చెమట్లు అవి పడుతున్నాయని లాస్ట్ ఇయరే వేయించాంలేండి. మరి గెస్ట్లు అయ్యి వచ్చినా ఎవరన్నా, ఇప్పుడు అన్నయ్య గారు వాళ్ళు వాళ్ళు వస్తే మరి రూమ్లు ఇవ్వాలి కదా. ఏమండి ఇల్లంతా ఏంటి ఏసీలతో నింపేశారు, బోబోయ్ బోల్డ్ అని ఉన్నాయి అని అనుకుంటున్నారేమో. అన్నీ వాడేయమండి, ఇప్పుడు ఒకటి అవసరమైనయే వాడతాం. కానీ బంధువులన్నీ అందరూ వచ్చినప్పుడు మరి అన్నీ వాడాల్సి వస్తుంది. ఎందుకంటే మరి పెద్ద ఇల్లు కట్టుకోగానే సరికాదు కదండి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. మాట వచ్చింది కాబట్టి నేను వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. పాపం ఈ కుర్రోళ్ళు చాలా బాగా చేశారండి. ఒక్కొక్క ఏసీకి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు ఛార్జీ. ఐదున్న ఏసీలు మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుని చక్కగా సర్వీస్ చేసేసి వెళ్ళారనమాట అండి. సిటీలో అయితే అర్బన్ క్లాప్ అని బుక్ చేసుకుంటున్నారంటండి, అన్ని పనులకి అవైలబుల్గా ఉంటున్నారమ్మా చక్కగా అని చెప్పి సంధ్య చెప్తుంది. మాకు టౌన్లోకి ఇంకా ఆ ఫెసిలిటీ రాలేదండి. కాకపోతే మా వారో మా మరిది గారికో తెలిసిన వాళ్ళు ఉంటారు ఎక్కువ మంది, ఫోన్ చేస్తే వచ్చి ఈ పనులన్నీ చేసి బాగానే వెళ్తారులేండి, పర్వాలేదు అనిపించిందండి. అయ్యా మొత్తం నీళ్ళన్నీ అయిపోయినాయి చూడండి. మా వారు ఎంత చెప్పినా వింటలేదు. డ్రిప్పు ఒక్కొక్క డ్రాప్ డ్రాప్ పడేలా పెట్టాలండి అంటే ఫుల్గా పెట్టాలి ఫుల్గా పెట్టాలి అని చెప్పి పెట్టారు. ఇగో నీళ్ళన్నీ కారిపోయి ఇలాగా మరక కూడా పడిపోతుంది. అడుగున ఏమన్నా ప్లేట్లన్నా పెట్టాలండి.
ఈ నాజిల్స్ బాగా పనిచేస్తున్నాయండి. మా ఫ్రెండ్ రత్న కూడా ఆర్డర్ పెట్టమన్నదనమాట, తనకు కూడా కావాలని. ఆర్డర్ పెట్టాను. ఇగో ఇప్పుడే తనకు కూడా బాక్స్ వచ్చింది. ఆ ఎల్లోయిష్గా ఉన్నాయేమో నేను తెప్పించుకున్నవి. ఇదిగోండి గ్రీన్గా వచ్చినాయి కదా. పన్నెండు నాజిల్స్ అండి. ఏ బాటిల్ కూల్ డ్రింక్ బాటిల్స్కైనా పెట్టుకోవచ్చు. చక్కగా మొక్కల్లో పెట్టుకుంటే చుక్క చుక్క పడుతూ ఉంది, బాగున్నది. ఇవి రత్న కోసం తెప్పించినాయి అనమాట. ఫోన్ చేసి చెప్తాను, మరి వస్తుందో లేకపోతే భానుగారిని పంపిస్తుందో, లేదు అంటే మా వారైనా వెళ్తూ బజార్ వెళ్తూ అందజేసేస్తారనుకోండి. పన్నెండు నాజిల్స్ నూట యాభై ఆరు రూపాయలండి. మీషో నుంచి తెప్పించాను. ఇలాంటి చిన్న చిన్న రకరకాల వస్తువులు కూడా వచ్చేస్తున్నాయి కదండి. భలే ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇవైతే బాగా పనిచేస్తున్నాయండి. ఓకేనా అండి, ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.